హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్, మీరు చూస్తున్నారు BDR YouTube channel. Friends, మనకి ఈరోజు వీడియోలో రైతులు పొలాల్లో వాడే స్ప్రే పంపులు ఉంటాయి కదా, చూసుకున్నట్టు ఇదండి. ఇది మనకు వచ్చేసి స్ప్రే పంప్ అండి. అయితే మన కామెంట్లో అడగడం జరిగింది, దీంట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ అవుతాయి, వాటిని మనం ఎలా రెక్టిఫై చేయాలి, వాటిని ఖరాబ్ అయినప్పుడు మనం ఏ విధంగా కనుక్కోవాలి అనేది అడగడం జరుగుతుంది. బ్యాటరీ గురించి కానీ, రెగ్యులేటర్ గురించి కానీ, వైరింగ్ గురించి కానీ కొన్ని డౌట్స్ అయితే అడగడం జరుగుతుంది. అయితే ఆ డౌట్స్ అని మనం ఈరోజు అయితే ఈ పంపు ద్వారా మనం దీన్ని ఓపెన్ చేసి దీంట్లో ఏమేమి పోతుందని, ఏమేమి వస్తువులు ఖరాబ్ అవుతాయి, వాటిని మనం ఏ విధంగా రెక్టిఫై చేయాలి, బ్యాటరీ ఖరాబ్ అయితే ఏ విధంగా కనుక్కోవాలి. మీరు చూస్తున్నట్టు ఛార్జర్ ఉంది కదా, ఛార్జర్ రిపేర్కి వస్తే దీన్ని ఏ విధంగా కనుక్కోవాలి, మనం కొత్తది కొనుక్కోవాలని కొనుక్కోకూడదా, అదేవిధంగా మనం బ్యాటరీ ఎన్ని సంవత్సరాలు వస్తుంది, దాన్ని ఎన్ని సంవత్సరాలు మెయింటైన్ చేసుకోవచ్చు బ్యాటరీ అనేది, బ్యాటరీ మనం ఏ విధంగా కాపాడుకోవాలి, బ్యాటరీ ఖరాబ్ అయితే మనం ఏ విధంగా గుర్తించాలనేది మొత్తం డీటెయిల్స్, ఈ పంప్ యొక్క డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో అయితే ఉంటాయి. ఈ వీడియో అయితే పూర్తి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పంప్ అనేది మనం ఓపెన్ చేసుకోవాలంటే ఒక స్క్రూ డ్రైవరు ఉంటే, ఒక టెస్టరు, అలాగే ఒక కటింగ్ ప్లేయర్, ఒక ఇన్సులేషన్ టేప్ ఉంటే మనము దీన్ని మొత్తం కంప్లీట్గా అయితే రిపేర్ చేసుకోవచ్చు. అయితే దీన్ని మనం ముందు అయితే దీన్ని ఓపెన్ చేయాలంటే మనకు ఒక స్క్రూ డ్రైవర్ కావాలి. ఈ స్క్రూ డ్రైవర్ స్టార్ అయితే ఉపయోగపడుతుంది మనకు. దీనికి చూసుకున్నట్టయితే ఇటు సైడ్ 3 నట్స్ వస్తాయి, స్క్రూలు వస్తాయి అట. అదేవిధంగా ఇటు సైడ్ కూడా మనకు 3 స్క్రూలు అనేది వస్తాయండి. ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తం 3 ఉంటాయి. ఇది స్టార్ స్క్రూ డ్రైవర్తో దీన్ని ఓపెన్ చేయాలి మనం. అయితే ఈ స్క్రూలు కూడా విప్పేటప్పుడు ఈ డబ్బా ఉంది కదా, ఈ డబ్బా కూడా మనం ఈ రస్ట్ పట్టేసి ఈ డబ్బాకు హోల్స్ అనేది పడడం జరుగుతుంది. హోల్స్ పడినప్పుడు కూడా మనం దీన్ని ఏ విధంగా రిపేర్ చేసుకోవాలి కూడా అది ఒక వీడియో అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడే దీన్ని మనం ఓపెన్ చేద్దాం. ముందుగా అయితే మనం ఈ 3 స్క్రూలను అయితే ఓపెన్ చేద్దాం. ఇవే టైట్గా అయితే ఉంటాయి. ఒకవేళ వాటర్ పడి పడి మనకు ఈ స్క్రూలు అనేది మనకు రస్ట్ వచ్చేసి లోపల నట్ అనేది ఉంటుంది. ఆ నట్ అనేది టైట్గా పట్టుకొని మనం గట్టిగా తిప్పినప్పుడు ఆ నట్ అనేది ఇక్కడ మీరు చూస్తున్న ఈ వైట్ క్యాన్కి అయితే, ఈ వైట్ డబ్బాకైతే అది అటాచ్ చేసేసి ఉంటాయి. అది మనం ఇట్లా తిప్పినప్పుడు ఆ లోపల నట్టు కూడా తిరిగి మనకి ఈ క్యాన్కి అయితే లోపల సైడ్ హోల్ అనేది పడుతుంది. ఆ హోల్ పడినప్పుడు మనం వాటర్ పోసినప్పుడు వాటర్ అనేది లీకేజ్ అయితే అవుతూ ఉంటుంది. అది కూడా మనం దాన్ని ఏ విధంగా దాన్ని రిపేర్ చేసుకోవాలనేది చెప్తాను. అది పెద్దగా అయితే ఏముండదు. ఒక గమ్ అనేది వేసుకొని మనం గమ్ ఉంటుంది, ఆ గమ్ వేసుకుంటే మనకు వాటర్ అనేది కారకుండా ఉంటుంది. ఎప్పుడైతే నేను అటు మూడు ఇటు మూడు 6 స్క్రూలు అయితే తీసిన, దీన్ని క్యాన్ అయితే ఓపెన్ చేసుకుందాం. Can open చేసినాక ఇక్కడైతే మనకు ఒక స్క్రూ ఉంటుంది, క్లాంప్ అనేది పై పట్టుకుని క్లాంప్ ఉంటుంది. ఈ క్లాంప్ను కూడా మనం రిమూవ్ చేసుకుంటే మనకు ఈ ఫ్రీగా ఉంటుంది డబ్బా అనేది. మనం అన్నీ అయితే చూసుకోవచ్చు ఈజీగా.
ఓపెన్ చేస్తాం. నేను పక్క పెట్టుకున్నాం. పక్క పెట్టిన తర్వాత మనకు బ్యాటరీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ బ్యాటరీ వచ్చేసి మనకు దీన్ని డబుల్ బ్యాటరీ అంటారు. మీరు చూస్తారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీని అయితే ఓపెన్ చేద్దాం. దీంట్లో ఏమేమి ఉంటాయంటే మనకు ఒక బ్యాటరీ ఉంటుంది, ఒక పంప్ ఉంటుంది, అదేవిధంగా పంపుకు సంబంధించిన రెగ్యులేటర్ ఉంటుంది. ఆ రెగ్యులేటర్ కూడా మీకు వీడియోగా చూపిస్తాను. ఒక రెగ్యులేటరు, అదేవిధంగా స్విచ్ ఉంటుంది. ఈ చాకెట్ అనేది మనకు బ్యాటరీని అయితే ఛార్జింగ్ చేసుకోవడానికి అయితే ఈ చాకెట్ అనేది ఉపయోగపడుతుంది. Switch, socket, regulator, battery, pump, ఈ పైపులు ఉంటాయి, వైరింగ్ ఉంటుంది. అదేవిధంగా మనకు ఒక ఫీజు కూడా ఉంటుంది. ఇలా చూసారు కదా, ఈ ఫీజు ఉంటుంది. మనకి ఏదన్నా ఈ మోటార్ సైడ్ ఏదన్నా షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు ఈ ఫీజు అనేది మనకు కట్ ఆఫ్ అయితే అవుతుంది. దీన్ని ఇప్పుడు మీకు బ్యాటరీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్యాటరీకి అయితే మనకు 2 క్లాంప్ ఉంటే ఒక క్లాంప్ ఉంటుంది. దీనికైతే ఒక క్లాంప్ ఉంది. ఆల్రెడీ రిపేర్కి వచ్చింది కాబట్టి దీన్ని రిపేర్ చేసినాం. మీకు చూపించాలని దీన్ని ఓపెన్ చేస్తున్నా. ఈ క్లాంప్ అనేది ఓపెన్ చేద్దాం. ఈ క్లాంప్ అనేది మనం ఓపెన్ చేసినప్పుడు బ్యాటరీ అనేది బయటకు వస్తుంది. ఈ విధంగా మనం క్లాంప్ చేసుకోవాలి. తీసుకున్న తర్వాత బ్యాటరీ బయట చేస్తాం చూడండి. బ్యాటరీ అనేది పక్కకు పెట్టుకున్నాం తీసుకొని. ఫ్రెండ్స్, బ్యాటరీ అయితే బయట చేసిన. ఫ్రెండ్స్, ఇక్కడ మేము చూసుకున్నట్టయితే మనకు వచ్చేసి పంప్ ఉంది కదా, ఈ పంపు నుండి అయితే వైరింగ్ అనేది బ్యాటరీ ద్వారా ఇది రెగ్యులేటర్ నుండి స్విచ్ నుండి ఈ పంపులోకి అయితే వస్తుంది. బ్యాటరీ నుండి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో చూసినట్టయితే మన కంప్లైంట్స్ వచ్చేసి బ్యాటరీ కంప్లైంట్స్. మనం బ్యాటరీ తీసుకున్నప్పుడు అయితే బ్యాటరీ అనేది ఒక కంపెనీ బ్యాటరీ, లక్ష్మీ బ్యాటరీ లేకపోతే స్వరాజ్ ఇలాంటివి అంటే ఉంటాయి కంపెనీస్. మంచి స్టాండర్డ్ కంపెనీ అంటే భూమి కంపెనీ ఉంటుంది, భూమి కంపెనీ, లక్ష్మీ కంపెనీ, స్వరాజ్ అని ఈ విధంగా మనకు వివిధ కంపెనీలు అయితే ఉంటాయి. ఈ కంపెనీలు తీసుకున్నప్పుడు అయితే సపోజ్ లక్ష్మీ కంపెనీ తీసుకున్నట్టయితే మనకు బ్యాటరీ అనేది 3 కిలోల 600, 3 కిలోల 450 గ్రాములు, 3 కిలోల 360 గ్రాములు ఈ విధంగా అయితే బ్యాటరీ వెయిట్ అయితే ఉంటుంది. ముందుగా అయితే బ్యాటరీ అనేది మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలని చూపిస్తాను మీకు. ఇప్పుడు దీంట్లో ఈ పంపులో వచ్చేసి మొత్తం నేనైతే కొత్త సామాన్ అయితే వేశాను. ఇదైతే ఇప్పుడు మనకు ఖరాబ్ అయితే అవ్వలేదండి. ఈ బ్యాటరీ మంచిదే, రెగ్యులేటర్ మంచిది, స్విచ్ మంచిదే, ఈ మోటార్ కూడా మంచిదే, వైరింగ్ కూడా అంత మంచిగానే ఉన్నది. అయితే ముందుగా మనం దీన్ని ఓపెన్ చేసుకొని ముందుగా చెక్ చేసుకోవాల్సింది ఇక్కడ ఫీజు అయితే ఉంటుంది. ఈ ఫీజు అనేది మనం చెక్ చేసుకోవాలి. దీన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే మనం దీన్ని ఓపెన్ చేసినట్టయితే ఈ విధంగా ఓపెన్ చేస్తే మనకు ఇక్కడ ఫీజు అనేది లోపల వైర్ అనేది ఉంటుంది. ఆ వైర్ అనేది కట్ అవుతుంది మనకు ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయితే. ఇది మంచిగా ఉంటే వైరింగ్ అనేది ఓకే ఉందని మనం తెలుసుకోవచ్చు. ఇది ఇప్పుడు మనం దీన్ని చెక్ చేసుకున్నట్టయితే వైరింగ్ మంచిగా ఉంటేనే ఈ ఫీజు అనేది ఓకే ఉంటుంది. ఒకవేళ మోటార్ ఏదైనా వైరింగ్ షార్ట్ అయినా కానీ, ఇక్కడ లోపల ఏ వైరింగ్ అనేది షార్ట్ అయినా కానీ ఇక్కడ మనకు ఫీజు అనేది కొట్టేస్తుంది. దీన్ని ఓపెన్ చేసుకున్నప్పుడు ఇది మంచిగా ఉంటే ఓకే, మనకు వైరింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉందని మనం తెలుసుకోవచ్చు దీన్ని ఓపెన్ చేసి. ఓకేనా, ఇది ఫీజు వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు తర్వాత మనం బ్యాటరీ చెక్ చేసుకోవాలి. ఒకవేళ బ్యాటరీ ఖరాబ్ అయిపోతే, బ్యాటరీ అనేది మొత్తం డిశ్చార్జ్ అయిపోయింది, ఇంక ఛార్జింగ్ ఎక్కుతలేదు, ఖరాబ్ అయిపోయింది.
అంటే మనం ఒక 4 బ్యాటరీ ఎన్ని సంవత్సరాలు పనిచేస్తుంది అంటే మనకు మినిమం ఒక 4 ఇయర్స్ మాత్రమే బ్యాటరీ అనేది, ఒక మంచి కంపెనీ బ్యాటరీ మనకు 4 ఇయర్స్ మాత్రమే వర్క్ అయితే చేస్తుంది. 4 ఇయర్స్ తర్వాత మనం దీన్ని ఎంత ఛార్జింగ్ పెట్టినా ఛార్జింగ్ ఎక్కది, ఇది కూడా మనకు వర్క్ అనేది చేయదు. కొట్టిన ఒక పంపు 2 పంపులు కొడితే మన డిశ్చార్జ్ అయిపోతుంది. ఒకవేళ మనకు వేసిన సంవత్సరం లోపే లేకపోతే 5 నెలల లోపే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఒకవేళ బ్యాటరీ ఉందా పోయిందని మనం ఏ విధంగా రెక్టిఫై చేయాలంటే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకు ఛార్జర్ ఉంది కదా, ఈ ఛార్జర్ అనేది మనం ముందుగా అయితే ఇక్కడ చాకెట్ ఉంటుంది, ఈ చాకెట్కి అయితే మనం కనెక్ట్ చేసుకోవాలి. మీరు డైలీ ఏ విధంగా ఛార్జింగ్ పెడతారో అదే విధంగా మనం దీన్ని కనెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకు సరే కదా లైట్ అనేది వెలుగుతుంది. మనం కొద్దిగా ఛార్జింగ్ ఉన్నా కూడా లైట్ అనేది వెలుగుతుంది. ఇప్పుడు దీని అయితే మనం చాకెట్లో అయితే ఇన్స్టాల్ చేసుకుందాం. ప్లగ్ అనేది ఈ విధంగా పెట్టేసుకుందాం, స్విచ్ ఆన్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా చూసారు కదా, రెడ్ లైట్ వచ్చేసి మనకు గ్రీన్ లైట్ వచ్చింది. అయితే ఇప్పుడు ఈ బ్యాటరీ అనేది మనకు ఫుల్ ఛార్జింగ్ ఉన్నది, గ్రీన్ లైట్ వస్తే మనకు ఫుల్ ఛార్జింగ్ అని తెలుసుకోవాలి. అయితే మనం ఈ గ్రీన్ లైట్ వచ్చినప్పుడు మనకు ఫుల్ ఛార్జింగ్ అయితే కూడా మనకు గ్రీన్ లైట్ వస్తుంది. ఒకవేళ మనకు పంపు రన్ కాకుండా కంటిన్యూగా మనకు గ్రీన్ లైట్ వచ్చిందంటే కంపల్సరీ బ్యాటరీ అనేది మనకు పాడైపోయిందని తెలుసుకోవాలి. ఒకవేళ అది ఏ విధంగా తెలుసుకోవాలంటే బ్యాటరీ ఓపెన్ చేసినాం కదా, మనం ఓపెన్ చేసినాక ఈ 2 పోల్స్ దీనికి ఒక మీటర్ అయితే ఉంటుంది. ఆ మీటర్ మన దగ్గర లేకపోతే మన ఇంట్లోనే మనం చెక్ చేసుకోవాలంటే మన దగ్గర మీటర్లు ఉన్నాయి కాబట్టి ఒక వైర్ అనేది తీసుకోండి. ఈ విధంగా ఇప్పుడు బ్యాటరీ మంచిగా ఉన్నది కాబట్టి మనకు స్పార్క్ అనేది వస్తుంది. ఒకవేళ మనకు సారీ ఇక్కడ బంద్ చేసుకోవాలి ఫస్ట్. బంద్ చేసుకొని సరిగా మనకు స్పార్క్ వస్తుంది. మనకు బ్యాటరీ అనేది మంచిగా లేకపోతే మనకి స్పార్క్ అనేది రాదు. ఈ స్పార్క్ రాకుండా ఇక్కడ కంటిన్యూగా మనకు గ్రీన్ లైట్ వెలుగుతూ ఉంటుంది. మనకు ఛార్జింగ్ అనేది బ్యాటరీకి ఎక్కినప్పుడు అయితే మనకి ఇక్కడ రెడ్ లైట్ వస్తుంది. ఈ రెడ్ లైట్ వస్తలేదు కాబట్టి మనకి పెట్టినా పెట్టకపోయినా ఛార్జింగ్ మొత్తం 4-5 గంటలు పెట్టినా కూడా ఇదే గ్రీన్ లైట్ వస్తూ ఉంటుంది. మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు ఇదే గ్రీన్ లైట్ ఎప్పటికీ కంటిన్యూగా వస్తూ ఉంటుంది. ఈ విధంగా వచ్చిందంటే మనకు బ్యాటరీ అనేది పాడైపోయింది తెలుసుకోవాలి. ఇట్లా స్పార్క్ రాదు, మనకి ఎప్పటికీ గ్రీన్ లైట్ వెలుగుతూ ఉంటుంది. మనం కంపల్సరీ బ్యాటరీ తెలుసుకోవాలి. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ఈ ఛార్జర్లు కూడా ఖరాబ్ అవుతాయి. ఛార్జర్లు ఖరాబ్ అయిపోయి మనకు ఛార్జింగ్ అనేది రాదు. అదేవిధంగా చెక్ చేసుకోవాలంటే ఏం లేదు, మనకు కంటిన్యూగా ఇక్కడ గ్రీన్ లైట్ వస్తుంది కదా, కంటిన్యూగా రెడ్ లైటే వస్తుంది, రెడ్ లైటే వస్తూ ఉంటుంది కంటిన్యూగా. మనకు ఇక్కడ దీని ప్రాబ్లం ఉంటే, మనకి ఛార్జర్ అడాప్టర్ ప్రాబ్లం ఉంటే కంటిన్యూగా రెడ్ లైటే వస్తూ ఉంటుంది, కానీ బ్యాటరీ ఛార్జింగ్ కాదు. దాన్ని మనం ఏ విధంగా రిపేర్ చేసుకోవాలి, మనకి ఇది అడాప్టర్ అనేది ఖరాబ్ అయిందని తెలుసుకోవాలి. దీన్ని తీసేసి మనం షాప్లో పోయి కొత్త ఛార్జర్ కోసం ఎక్కించుకుంటే మనం బ్యాటరీ మళ్ళీ ఛార్జింగ్ అయితే అవుతుంది. ఇప్పుడు మనం బ్యాటరీ ఏ విధంగా చెక్ చేసుకోవాలో తెలుసుకున్నాం. ఇప్పుడు దీని తర్వాత ఇప్పుడు ఇక్కడ మీరు చూసుకున్నారు బ్యాటరీ మంచిగానే ఉన్నది, మోటార్ రన్ అయితే లేదు. స్పార్క్ ఇట్లా స్పార్క్ పెట్టుకొని చూసుకున్నారు, ఓకే మన స్పార్క్ వస్తుంది, బ్యాటరీ ఓకే ఉన్నది. ఇక్కడ ఫీజు పోలే, ఫీజు ఓకే ఉన్నది. అరే ఫీజు ఓకే ఉన్నది, మనకు మోటార్ రన్ అయితే లేదు. అప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ స్విచ్లు ఉంటాయి, స్విచ్, ఈ రెగ్యులేటర్ రెండు ఉన్నాయి కదా. మనకు ఒకవేళ ఈ రెగ్యులేటర్ రన్ అవుతుంది చూసారా, రెగ్యులేటర్ అనేది రన్ అవుతుంది, మన స్విచ్ మీద రన్ అవుతలేదు. స్విచ్ మీద రన్ కానప్పుడు మనకు రెగ్యులేటర్ ఓకే ఉంది, స్విచ్ పోయింది అనుకోవాలి. ఒకవేళ రెండు పాడైపోయినాయి, రెండు పాడైపోయి మనకు మోటార్ రన్ అవుతలేదు, అప్పుడు మనం ఏం చేయాలి? ఏం లేదు, సింపుల్గా ఇక్కడ రెండు మోటార్ వైర్లు ఉంటాయి, ఈ వైర్లు కట్ చేసుకొని ఇక్కడ మనం బ్యాటరీ కనెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకు మోటార్ రన్ అయింది అనుకో, మీరు ఏం అర్థం చేసుకోవాలి, ఇక్కడ రెగ్యులేటర్ అండ్ స్విచ్ అనేది పాడైపోయినాయి, వాటి కొత్త అయితే వేసుకోవాలి. మనకు రెగ్యులేటర్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీనిలో పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. ఇది 150 రూపీస్ ఉంటుంది మార్కెట్లో. ఈ స్విచ్లు కూడా ఈ విధంగా ఉంటాయి, ఫ్లాట్ స్విచ్ అండ్ రౌండ్ స్విచ్లు ఈ విధంగా ఉంటాయి. ఇవి మనం మార్కెట్లో తీసుకొచ్చుకొని వేసుకుంటే అప్పుడు మనం మోటార్ అనేది అయితే, ఒకవేళ మనకి ఈ రెండు స్విచ్ను రెగ్యులేటర్ మంచిగానే ఉన్నాయి, మన మోటార్ అనేది లేదు, మనం ఎట్లా చేసుకోవాలి? ఏం లేదు, మళ్ళీ ఈ రెండు వైర్లను కట్ చేసుకోవాలి, ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు మనం మోటార్ అనేది రన్ కాదు. రన్ కానప్పుడు మనకి మోటార్ అనేది పాడైపోయింది, పంప్ అనేది పాడైపోయింది, కొత్త పంప్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇలా పెట్టంగానే మనకి దాన్ని హీట్ అవుతూ ఉంటాయి, హీట్ అవుతూ ఉంటాయి. మన ఇక్కడ ఈ ఫీజు కూడా మనకు కొట్టేస్తుంది, మోటార్ ఇట్లా జాయింట్ అయినా కానీ కాలిపోయినా కానీ ఈ విధంగా తెలుసుకోవచ్చు. సరే, ఈ రెగ్యులేటర్ మంచిగా ఉన్నది, స్విచ్ మంచిగా ఉన్నది, ఈ మోటార్ మంచిగా ఉన్నది, బ్యాటరీ మంచిగా ఉన్నది. మనకు వైరింగ్ ఫాల్ట్ ఉన్నది. వైరింగ్ ఫాల్ట్ ఎట్లా తెలుసుకోవాలి? ఒకవేళ వైర్ అనేది కట్ అయిపోతాయి, కట్ అయిపోయినప్పుడు మనకు విప్పంగానే అర్థమైపోతుంది, ఇక్కడ వైర్ కట్ అయింది, వైర్ జాయింట్ చేసుకుంటే మన మోటార్ రన్ అవుతుంది. ఒకవేళ వైర్ షార్ట్ సర్క్యూట్ అయితే, లోపల కానీ మోటార్లో కానీ షార్ట్ సర్క్యూట్ అయితే ఇక్కడ మనకు ఫీజు కొట్టేస్తుంది. ఫీజు పోయిందంటే మనకు ఇక్కడ వైరింగ్ ప్రాబ్లం అనేది మనం తెలుసుకోవచ్చు. అంటే మనం ఐడెంటిఫై చేసుకోవాలి ఫస్ట్, ఏమో షార్ట్ అయిపోయింది, ఇక్కడ ఫీజు కొట్టేసింది. మోటార్ లోపు మొత్తం ఇప్పుకుంటే మనకు లోపల వైర్లు ఉంటే ఆ వైర్లు అనేది మనకు తెలిసిపోతుంది ఇక్కడ పోయింది అనేది ఇంకేదనేది. ఇప్పుడైతే మనం బయట కనబడి అయితే మనకి ఇవ్వండి, ఒక బ్యాటరీ ఉంటుంది, రెగ్యులేటర్ ఉంటుంది, స్విచ్ ఉంటుంది, ఇక్కడ ఫ్యూజ్ ఉంటుంది. ఈ విధంగా అయితే మనం చెక్ చేసుకోవచ్చు. మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మనం స్విచ్ పోతే మాత్రం, ఒక్కటి స్విచ్ పోతే మనకి రెగ్యులేటర్ మీద రన్ అవుతుంది. రెగ్యులేటర్ ఉందా, ఈ రెగ్యులేటర్ పైన రన్ అవుతుంది కంపల్సరీ. అప్పుడు మనం స్విచ్ పోయింది అనుకుని మనం కొత్త స్విచ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ సింపుల్ అని అయితే ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు. బ్యాటరీ అయితే మీకు కనుక్కునేది అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రెండు రెగ్యులేటర్ పోయినా స్విచ్ పోయినా ఏ విధంగా కనుక్కోవాలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా పంపు పోయినా కానీ మోటార్ పోయినా కానీ డైరెక్ట్గా పెడితే మనకు అర్థమైపోతుంది. కడేసుకొని ఇక్కడ వైర్లు, మోటార్ నచ్చిన రెండు వైర్లు కడేసుకోండి, ఇక్కడ దీన్ని లీడ్ చేసుకొని ఇక్కడ పెట్టుకోండి. మోటార్ ఓకే ఉంటేనేమో నడుస్తుంది, ఖరాబ్ అయిపోతే రెండు కాదు. ఈ విధంగా అయితే మనం సింపుల్గా అయితే ఈ మోటార్ అండ్ షాకెట్ ఇక్కడ ఉన్నాయి కదా, రెగ్యులేటర్ అండ్ స్విచ్ అనేది మనం ఏ విధంగా కనుక్కోవాలని అర్థమైపోతుంటుంది. సింపుల్గా అయితే మనం ఇంట్లోనే ఈ విధంగా అయితే మనం పంపు యొక్క రిపేర్ అనేది చేసుకునే ముందు అయితే మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది మీకు సింపుల్గా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మనం ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వైరింగ్ ఫుల్ వైరింగ్ అయితే మనకు మన ఛానల్లో అయితే ఉంటుంది. ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, ఫుల్ వైరింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది. ఫ్రెండ్స్, ఇంకో విషయం మీకు చెప్పాలి. ఇప్పుడు మన బ్యాటరీ ఉంది కదా, బ్యాటరీకి అయితే మనం కంపల్సరీగా షాల్డరింగ్ అనేది చేసుకోవాలి. షాల్డరింగ్ అంటే ఐరన్ ఉంటుంది కదా, షాల్డరింగ్ దీంతో అయితే మనం ఐరన్ ఉపయోగించుకొని షాల్డరింగ్ అనేది ఇక్కడ చేసుకోవాలి. మనం ఏం ఇక్కడ వైరింగ్ అనేది చుడుతూ ఉంటాం. చుట్టినప్పుడు మనకు ఛార్జింగ్ అనేది బ్యాటరీలో సరిగ్గా ఎక్కదు, లూజ్ కాంటాక్ట్ ఉంటుంది, మోటార్ తాప్ తాప్ ఆఫ్ అయిపోతూ ఉంటుంది. మన ఛార్జింగ్ అనేది కంటిన్యూగా అయితే ఎక్కదు, ఎంతో కొంత ఎక్కుతుంది, కట్ ఆఫ్ అవుతుంది. అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఈ షాల్డరింగ్ అనేది చేసుకోవాలి. లేకపోతే లిగ్గులు ఉంటాయి, పత్తులు అంటే తొడిగట్టి అవైనా పెట్టుకొని మనం పెట్టుకుంటే మనకు బ్యాటరీ అనేది కొద్దిగా ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. మనకి ఇది ఖరాబ్ అయిపోయినప్పుడు రెగ్యులేటర్ ఖరాబ్ అయితే రెగ్యులేటర్ వేసుకోవాలి, స్విచ్ ఖరాబ్ అయితే స్విచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు గంట సింబల్ను యాక్టివేషన్ పెట్టుకోండి. ఫ్రెండ్స్, పంపు యొక్క లోపల బ్యాటరీ కానీ, రెగ్యులేటర్ కానీ, స్విచ్ కానీ, పంపు కానీ పోయినప్పుడు మనం ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలనేది మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. అయితే మేము వీడియో చేసేటప్పుడు అయితే అన్ని చదువుకోవాలి, అటు ఇటు చేసుకోవాలి, కొన్ని కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటాం. ఏదైనా మీకు డౌట్గా అనిపిస్తే కింద కామెంట్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే రిప్లై అయితే ఇస్తాను. ఎందుకంటే మేము అన్ని చదువుకోవాలి, అది చేసుకొని పట్టుకొచ్చుకొని పక్కకు పెట్టుకొని విప్పుకొని అవి చేస్తారు, కొంచెం మర్చిపోతూ ఉంటాం. ఏదైనా మీకు డౌట్ అనిపిస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ను యాక్టివేషన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, అయితే ఈ మెటీరియల్ మనకు ఎక్కడ దొరుకుతాయని కూడా కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు. మనకు పెట్రోల్ షాపులు ఉంటాయి, హోల్సేల్ షాపులు ఉంటాయి. ఆ హోల్సేల్ షాపుల్లో కొంతమంది పెద్ద పెద్ద షాపులు అయితే మనం అడిగినప్పుడు అయితే ఇవి ఖచ్చితంగా అయితే ఇస్తూ ఉంటారు. అంటే మీరు టెక్నీషియనా, మీరు వర్క్ చేస్తారని అడుగుతారు. చేసినప్పుడు మీరు చెప్పండి, మేము వర్క్ చేస్తాం, ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాం అని చెప్పండి, అప్పుడైతే మీకు ఇస్తారండి. లేదు మీరు కస్టమర్ లెక్క పోయి మాకు రెగ్యులేటర్ వాళ్ళ ఖరాబ్ అయింది ఇస్తారంటే మాత్రం ఇవ్వరండి. ఎందుకంటే ఇవి ఓన్లీ టెక్నీషియన్స్ మాత్రమే అమ్ముతారండి, బయట హోల్సేల్ అయితే ఇవ్వరు ఎవరు కూడా, ఓన్లీ టెక్నీషియన్స్కి ఇస్తారు. కాబట్టి మేము వర్క్ చేస్తాం టెక్నీషియన్ అని చెప్పండి, మీకు కంపల్సరీ అయితే ఇస్తారండి. మీకు మెటీరియల్ షాప్లో కానీ కొన్ని ఎలక్ట్రికల్ షాపులు మాత్రమే దొరుకుతాయి. హోల్సేల్ షాప్లో అన్ని షాపులు దొరకవు, కొన్ని ఎలక్ట్రికల్ షాపులు మాత్రమే దొరుకుతాయండి. ఇవి అవైలబుల్గా ఉంటాయి. అడగండి మీకు దగ్గర పెట్రోల్ షాపులు కానీ లేకపోతే ఎలక్ట్రికల్ షాపులు ఉంటాయి కదా, మెకానిక్ షాపులు అని అడగండి, చెప్తారు కంపల్సరీ. Thank you.